నువ్వు ఇప్పుడు అరిసెలా? దీని తర్వాత అరిసె అవుద్దా?
హాయ్ అండి. సంక్రాంతి అంటేనే బంధువులు, పిండి వంటలు, హడావుడి మొదలవుతుంది. అలాంటిది మన భీమవరంలో శ్రీ వినాయక స్వీట్ షాప్లో ఇక్కడ చాలా రకాల పిండి వంటలు, అంటే కేజీ 2 కేజీలు కాకుండా ఒకేసారి 100 కేజీలు ఆర్డర్ ఇచ్చినా సరే నిమిషాల్లో చేసి పెట్టేలాగా మనుషులతో రకరకాల పిండి వంటలు, అరిసెలు, గోర్మిటీలు, పూతరేకులు, బొబ్బట్లు, నువ్వుల అరిసెలు, ఇలా చాలా రకాలు ఇక్కడ రెడీగా చేస్తున్నారండి. మీకు లైవ్లో ఇవన్నీ మీకు చూపిస్తాను. వీడియోకి ముందు ప్రతి ఒక్కరూ లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సంక్రాంతికి భీమవరం అంటేనే ప్రతి ఒక్కరికి చాలా ఇష్టమైన, వెస్ట్ గోదావరిలో బాగా ఫేమస్ మన భీమవరం. అలాంటి మన భీమవరంలో స్వీట్లు కొనుక్కెళ్ళే వాళ్ళు అటు అమెరికా నుంచి అమలాపురం వరకు అందరూ కూడా ఇలా ఆర్డర్ మీద పిండి వంటలు పట్టుకు వెళ్తారు కదా. వాళ్ళు ఆర్డర్ ఇచ్చిన ప్రకారం నిమిషాల్లో చేసి పెట్టేసి ఇక్కడ చాలామంది పని వాళ్ళతో ఇక్కడ గోర్మిటీలు, అలాగే గవ్వలు, అరిసెలు, పూతరేకులు, ఇలా చాలా రకాల పిండి వంటలు అయితే ఇక్కడ ఆడవాళ్ళందరూ రెడీ చేస్తున్నారు. ఇలా చూడడం అంటే చాలామందికి ఇష్టం. పల్లెటూరులో ఇలా నలుగురు ఐదుగురు కలిపి పిండి వంటలు వండుకుంటారు. ఇప్పుడున్న రోజుల్లో ఎవరూ చేయట్లేదు, అన్నీ ఆర్డర్ ఇచ్చి చేయించేసుకుంటున్నారు. కాబట్టి మీరందరూ ఒకసారి ఈ వీడియో చూస్తారని మీకోసం ఈ వీడియో షేర్ చేస్తున్నాను. ప్రతి ఒక్కరూ వీడియోకు లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో లాస్ట్ వరకు చూడండి. ఇక్కడ ఏమేమి రకాల పిండి వంటలు వండుతున్నారో నాకు కామెంట్ చేయండి. తెలిసిన వారు ఇక్కడ ఎన్ని రకాల పిండి వంటలు చేస్తున్నారో కామెంట్లో నాకు తెలియజేయండి.
తమ్ముడు వస్తున్నా.
తేనండి ఇంకోటి.
తమ్ముడు, స్లోగా స్లోగా అయ్యే.
స్లోగా అయ్యా.
పాకం తర్వాత పెడతారా? పాకం, పాకం.
చల్లారాక.
Okay, okay.
ఈయనే ఓనర్ గారు అనుకుంటాను.
3 గంటలకి ఇస్తానండి. బాగా చిన్నవేనండి, బాగా
మా మిస్సెస్ ఉంది, ఊరినే తీస్తున్నా, తీయం మేము అసలు.
ఒకళ్ళు వెళ్ళండి, పిండి వేయడానికండి వెళ్ళండి. పిల్లలు.
దీని పేరేంటి? మీ స్వీట్ పేరేంటి?
అరిసెలు, నువ్వు అరిసెలు.
నువ్వు అరిసెలా? దీని తర్వాత అరిసె అవుద్దా? Okay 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 okay.
అవి ప్లేన్ అండి.
అలాగే అలాగే. ఇయ్యాలి ఫస్ట్. అదేంటి తడిగుడ్డమ్మ అది? ఇదేంటమ్మా ఈ పొడి? ఆ? బెల్లపొడా? దేనికి దానికి విడివిడిగానా? అది చాలా బాగుంది.
తీసుకుంటారా?
అమ్మా?
తీసుకుంటారా ఇది?
వద్దొద్దమ్మా, వద్దు. తిన్నాను ఆల్రెడీ, ఒకటి ఇచ్చావు.
మీకు గ్యాస్ వచ్చినప్పుడు క్యాబేజీ దగ్గర వెళ్ళేది ఉందని చెప్పారు.